మన తెలంగాణలో సిగాచి ఇండస్ట్రీస్ కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు జరిగింది. 39 మంది చనిపోయారు, చాలా మంది గాయాలయ్యాయి, చాలా మందికి ఒళ్ళంతా కాలిపోయాయి, బర్నింగ్ వూండ్స్. చిన్న ఆయిల్ చుక్క మీ స్కిన్ మీద పడితే ఎలా ఉంటుంది? అలాంటిది మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ లాంటి కెమికల్ మండితే ఎలా ఉంటుందో తెలుసా? ఈ మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ గాలిలో కాస్త దుమ్ము రూపంలో ఉన్నా సరే ఆ ప్రాంతంలో కాస్త ఫైర్ జరిగినా వెంటనే మండిపోద్ది, పెట్రోల్ కంటే వేగంగా. ఇది లిక్విడ్ రూపంలో కన్నా పొడి రూపంలో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా మండిపోద్ది. మరి ఇలాంటి కెమికల్ పొడిని ఈ కంపెనీ వాళ్ళు ఎందుకు తయారు చేస్తున్నారు? మనకి జ్వరం వస్తే పారాసెటమాల్ టాబ్లెట్ వేస్తాం లేదా డోలో వేస్తాం. మరి టాబ్లెట్ తయారవ్వాలంటే టాబ్లెట్ నీటిలో వేగంగా కరిగేలా చేయడానికి సోడియం స్టార్చ్ గ్లైకోలేట్. ఈ టాబ్లెట్ ని ప్రెస్ చేసే సమయంలో అంటకుండా ఉండటానికి లూబ్రికేట్ వాడాలి, దానికోసం మెగ్నీషియం సిట్రేట్. టాబ్లెట్స్ అన్ని తొందరగా తడవకుండా ఉండాలి అంటే కొల్లాయిడల్ సిలికన్ డయాక్సైడ్. అలాగే పారాసెటమాల్ ఫార్ములాలో ఉండే కెమికల్స్ మొత్తాన్ని వీటన్నిటిని కలిపి ఉంచేలా చేయడానికి, పచ్చిగా చెప్పాలంటే ఒక పుస్తకాన్ని బైండింగ్ చేసి దారం కుట్టి ప్రతి పేజీని ఎలా కట్టి పడేస్తామో అచ్చం అలాగే ఈ మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ అనేది ప్రతి టాబ్లెట్ లో ఉండే కెమికల్స్ ని బైండింగ్ చేసి ఒక చోట టాబ్లెట్ రూపంలో ఉండేలా చేస్తుంది. అలాగే ఈ మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ మనుషులు వాడే ప్రతి టాబ్లెట్ మరియు ఇంజెక్షన్స్ లో ఈ కెమికల్ లేకుండా ఎలాంటి టాబ్లెట్ మరియు ఇంజెక్షన్ తయారవదు. అందుకే ఈ కెమికల్ ని తయారు చేసేటప్పుడు ఫ్యాక్టరీలో వెంటిలేషన్ ఉండాలి. గాలి రూపంలో ఉన్న మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ రేణువుల్ని ఎప్పటికప్పుడు ఎయిర్ ప్యూరిఫై చేస్తూ క్లీన్ చేస్తూ ఉండాలి. ఇవన్నీ ప్రతి కంపెనీ చేస్తూనే ఉంటుంది కదా, అయినా ప్రమాదం ఎందుకు జరిగింది? మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది లిక్విడ్ రూపంలో ఉన్నప్పుడు ప్రమాదం చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. అంటే దీన్ని పొడి రూపంలోకి మార్చినప్పుడు మాత్రమే అసలైన ప్రమాదం జరుగుతుంది. లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ ని స్ప్రే డ్రైయింగ్ లోకి పంపిస్తారు. అంటే లిక్విడ్ ని వేడి చేస్తారు. ఈ లిక్విడ్ కింద మంట పెట్టారు అని అర్థం. ఇలా హై టెంపరేచర్ దగ్గర ఈ లిక్విడ్ కాలుతూ ఉంటే అది చిన్నగా పొడి రూపంలోకి మారిపోద్ది. ఈ స్ప్రే డ్రైయింగ్ మిషన్స్ ని ఈ కంపెనీ వాళ్ళు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. ఈ స్ప్రే డ్రైయింగ్ మిషన్స్ హీట్ అవ్వకుండా చూసుకోవాలి. ఈ స్ప్రే డ్రైయింగ్ మిషన్ హీట్ అవ్వగానే ఆటోమేటిక్ గా ఇంజిన్ ఆగిపోయేలా చేసే టెక్నాలజీ ఇందులో ఉండాలి. I think ఇలాంటి టెక్నాలజీ అందులో లేదు అనుకుంటా. ఈ స్ప్రే డ్రైయింగ్ మిషన్స్ వేడెక్కినప్పుడు ఆటోమేటిక్ గా మిషన్ నుండి కొన్ని micro crystalline cellulose powder leak అయ్యి బయటికి గాల్లో చిన్న చిన్న ధూళి రేణువులుగా కణాలుగా అక్కడే ఉండిపోతాయి. ఇలాంటప్పుడే ఆ ప్రాంతంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసి బయటికి పంపి కొత్త గాలి అక్కడ ఏర్పడేలా చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఈ సిగాచి ఇండస్ట్రీస్ కెమికల్ ఫ్యాక్టరీలో జరగలేదు, అందుకే ఈ ప్రమాదం జరిగింది. ఇలాంటి ప్రమాదమే 2024 ఆగస్టులో విశాఖపట్నంలో ఎసింటియా అడ్వాన్స్డ్ సైన్సెస్ ఫార్మా ఫ్యాక్టరీలో కూడా జరిగింది. 18 మంది చనిపోయారు. మరి ఈ ప్రమాదానికి కారణం ఎవరు? నాణ్యతా ప్రమాదాలని పాటించని కంపెనీ వాళ్ళదా? ఇలాంటి కంపెనీలు పట్టించుకోకుండా రన్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని పట్టించుకుని ప్రభుత్వాలదా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.